ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్లో సింపుల్గా మీరు ఇవన్నీ ఎక్కువగా కోల్కతా వాళ్ళు ఆన్లైన్ వీడియోస్లో చూపించుంటాను ప్రీవియస్గా. బట్ ఇప్పుడు మన Hyderabad లో కేపీహెచ్బి ఫిఫ్త్ ఫేజ్లో ఉంటుంది. విజ్జి జ్యువెలర్స్ విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. బ్యూటిఫుల్ పెండెంట్తో వచ్చిందండి. ఇది కూడా చాలా అన్ని ఏజెస్ వాళ్ళు బాగా లైక్ చేస్తారండి. ప్యూర్ గోల్డ్లో కొనలేని వాళ్ళకి fourteen carats is the best option. ఇలా మనకి నక్షి గోల్డ్ బాల్స్ ఇచ్చారు. Two in one or three in one లాగా వాడచ్చు దీన్ని. ఇలాంటి సెట్స్ ఇంకా చాలా ఉన్నాయి. నేను కొన్ని కలెక్షన్స్ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది పెద్ద వాళ్ళైనా సెవెంటీ ఇయర్స్ వాళ్ళు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇక్కడంతా సింపుల్ చైన్ ఇచ్చేసారు. ఇక్కడ వరకు మనకి ఇలా కట్టుతీగ స్టైల్లో కెంపు అండ్ పర్ల్ని అల్లారండి. వీటికి చైన్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఇట్లా డోరీ ఇచ్చారు. జస్ట్ ఇది తీసేసి మీరు ఇక్కడ దీనికి ఒక లింక్స్ ఉన్నాయి, ఇట్లా పెట్టేసుకుంటే సింపుల్గా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. అండ్ విజయ్ జ్యువెలర్స్లో ఏంటంటే not only fourteen carats jewellery, fourteen carats jewellery న్యూగా లాంచ్ చేశారు. ఎప్పటి నుంచో వీళ్ళు షీట్ గోల్డ్ జ్యువెలరీలో ఉన్నారండి. సిల్వర్ జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది. ఇంకో బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూసారా, మనకి లైట్ వెయిట్లో చాలా పెద్దగా ఇచ్చారు, కొంచెం కస్టమైజ్డ్ స్టైల్ ఇచ్చారు. అండ్ ఇది కూడా బాగుంది చూడండి, చాంద్బాలి పైన స్టడ్, ఇంకొక స్టడ్ ఇక్కడ వచ్చేసి లుక్ బాగుంది. సిక్స్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది. అండ్ ఇవన్నీ కూడా పెండెంట్స్ అండి. చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్, లుక్ వైజ్ చాలా గ్రాండ్ ఉంది, లో వెయిట్లో ఉంది. ఇది వచ్చేసి మనకి ఫోర్ లేయర్స్లో వచ్చిందండి. ఇది యూనిసెక్స్ ఎవరైనా వాడుకోవచ్చు. అంటే షేర్వానీస్ మీదకి మగవాళ్ళు కూడా ఈ మధ్య పెట్టుకుంటున్నారండి. ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇవి చూడండి, ఇలా చాంద్ బాలీస్లో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కలెక్షన్ అండి. ఫోర్ గ్రామ్స్లో ఉంది. సో లాస్ట్ టైం నేను వీళ్ళ దగ్గర పర్చేస్ చేసినవి ఇలాంటి సెట్ అనమాట. ఈ మోడల్స్ అయితే ఇంక ఇవి ఎవర్ గ్రీన్ అండి, ఇవి ఉంటూనే ఉంటాయి. ఇలాంటి కడాస్. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Vijay జ్యువెలర్స్లో మనకి ఇప్పుడు fourteen carats gold jewellery articles కూడా దొరుకుతున్నాయండి. చాలా బాగున్నాయి. సింపుల్ నెక్లెసెస్ కానీ, సన్నటి నల్లపూసలు, వాటికి చిన్న చిన్న పెండెంట్స్, ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా చాలా రకాల కలెక్షన్స్ మనకి లాంచ్ చేశారు ఫోర్టీన్ క్యారెట్స్లో. అంటే ఇది మనకి twenty two twenty four carats ఎలాగైతే ఉంటుందో హాల్ మార్క్, సేమ్ మనకి ఫోర్టీన్ క్యారెట్స్కి కూడా హాల్ మార్క్ ఉంటుంది. మనకి pure gold twenty two carats కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఈరోజు మనకి సెవెన్ థౌసండ్ దాకా నడుస్తుంది. అదే మనకి ఫోర్టీన్ క్యారెట్స్ అయితే ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుందండి. సో అలాంటి వెరైటీస్ అంటే ఎక్కువ లైట్ వెయిట్ మోడల్స్ చాలా బాగుంటాయండి రోజువారీ వాటికి కానీ సింపుల్ నెక్లెసెస్ అలాంటి కలెక్షన్స్ చూపించాను. దాని తర్వాత మీకు షీట్ గోల్డ్లో మంచి కలెక్షన్స్ వచ్చాయి, అవి కూడా షేర్ చేశాను. విజయ్ జ్యువెలర్స్లో మనకి ఎక్కువగా ఎప్పుడు నేను షీట్ గోల్డే షేర్ చేశాను కదా, for the first time fourteen carats కూడా మంచి వెరైటీస్ వచ్చాయండి. కేపీహెచ్పీలో ఫిఫ్త్ ఫేజ్లో ఉంటుంది. షాప్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా, వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు మంచి మంచి బ్యాంగిల్ కలెక్షన్స్ లైట్ వెయిట్లో చూపించానండి. సో వీడియో మొత్తం చూడండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వెరైటీస్ చూద్దాం. విజయ్ జ్యువెలర్స్లో ఫస్ట్ మనం ఫోర్టీన్ క్యారెట్స్ జ్యువెలరీతో స్టార్ట్ చేద్దామండి. సో ఇలాంటివి మనం ట్వంటీ టూ క్యారెట్స్లో తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, మనకి ఇది ఫోర్టీన్ క్యారెట్స్లో కాబట్టి మన బడ్జెట్లో వచ్చేస్తుందండి.
ఇది మనకి బ్లాక్ డైమండ్స్తో సెట్ చేశారు, కట్టుదీగ ప్యాటర్న్ ఇచ్చారు, సింపుల్ మ్యాంగో పెండెంట్ ఇచ్చారు. ఇది డిటాచబుల్ పెండెంట్ అండి, మనం వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. వీటిలో మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి. సో ఏ రోజు ఉన్న గోల్డ్ రేట్ని బట్టి ఆ రోజు మనం ఇవి తీసుకోవచ్చు అనమాట. నెట్ వెయిట్ ఇది మనకి ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుందండి. ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ రేటు ఆ రోజు ఉన్న రేట్ని బట్టి మీకు ప్రైజింగ్ అనేది ఉంటుంది. ఇది చూసారా, సింపుల్గా ఇంకా ఏజ్ వాళ్ళైనా వాడచ్చు. ఇది sarees మీద కూడా ఇది బాగుంటుంది. ఇందాకంటే డ్రెస్సుల మీద బాగుంటుంది. ఇలా బ్లాక్ డైమండ్స్తో కట్టుతీగతో చేసిన ప్యాటర్న్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు గ్రామ్స్ వచ్చేసి net weight two point eight two five గ్రామ్స్లో వస్తుందండి. అంటే ఆ రోజు మీకున్న రేట్ ఉంటుంది కదా గోల్డ్ రేటు, దాన్ని బట్టి మనకి ప్రైస్ అనేది చెప్తారు. మీకు నచ్చితే వాట్సాప్ చేయండి. ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్లో సింపుల్గా మీరు ఇవన్నీ ఎక్కువగా కోల్కతా వాళ్ళు ఆన్లైన్ వీడియోస్లో చూపించుంటాను ప్రీవియస్గా, బట్ ఇప్పుడు మన Hyderabad లో కేపీహెచ్బి ఫిఫ్త్ ఫేజ్లో ఉంటుంది. Vijji jewellers విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. బ్యూటిఫుల్ పెండెంట్తో వచ్చిందండి ఇది కూడా. సో బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా హుక్ అనేది ఇచ్చారు. ఇది కూడా మనకి net weight three point seven ninety గ్రామ్స్లో వస్తుంది. బాగుంది, కొంచెం లెంతీగా ఉంది, sarees మీద కూడా బాగా నప్పుతుంది ఇది. ఫస్ట్ మనం బ్లాక్ బీడ్స్ చూసి తర్వాత వేరే డిజైన్స్కి మూవ్ అవుదామండి. అండ్ ఇది వచ్చేసి ఇందాక మనం గ్రీన్లో చూసాము, ఇది మీకు పింక్లో ఉంది. ఇది కూడా సేమ్ వెయిట్తో వస్తుందండి. సో ఇదైతే నెట్ వెయిట్ మనకి త్రీ పాయింట్ ఎయిట్ ఫార్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకొన్ని చూద్దామండి. సో నెక్స్ట్ ఇలాంటివి చాలా అన్ని ఏజెస్ వాళ్ళు బాగా లైక్ చేస్తారండి. ప్యూర్ గోల్డ్లో కొనలేని వాళ్ళకి fourteen carats is the best option. ఇలా మనకి నక్షి గోల్డ్ బాల్స్ ఇచ్చారు, పింక్ అండ్ ఎమరాల్డ్ కెంపు పర్ల్స్ తోటి ఇలా కట్టుతీగతో సెట్ చేశారండి. సింపుల్గా ఉంది. నెట్ వెయిట్ మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. సో గోల్డ్ రేటు ఆ రోజున్న గోల్డ్ రేటు ఫోర్టీన్ క్యారెట్స్కి ఎంత ఉంటుందో అంత సింపుల్గా బాగుంది. ఇలా క్యూట్గా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఎవర్ గ్రీన్ ఇంకెవ్వరు ఏ ఏజ్ వాళ్ళైనా వాడుకోవచ్చు. మనం ఏ నగలు పెట్టుకోలేము అనుకున్న ఫంక్షన్స్కి ఇట్లాంటిది ఒకటి సింపుల్గా పెట్టేసుకుంటే రిచ్ లుక్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి విత్ పెండెంట్తో ఇట్లా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ దీనికి ఏంటంటే డిటాచబుల్ ఉందండి, మనకి ఇలా హుక్స్ ఉన్నాయి. ఈ ఈ పెండెంట్ని మనం వేరే బ్లాక్ బీడ్స్ వాటికి కానీ వేరే సింపుల్ గోల్డ్ చైన్కి కూడా అటాచ్ చేసుకోవచ్చు. రెండు వైపులా మనకి డిటాచబుల్ హుక్స్ ఇచ్చేసారు. అండ్ ఒట్టిగా మనం కావాలనుకుంటే దీన్నే కూడా ఒక పీస్ లాగా వాడేసుకోవచ్చు అండి. ఇదే ఒక నెక్ పీస్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు, లేదంటే ఇట్లా పెండెంట్కి మనం సెట్ చేసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి మీకు net weight eleven point two nine గ్రామ్స్లో వచ్చేస్తుందండి. బాగుంది. Two in one or three in one లాగా వాడచ్చు దీన్ని. ఇలాంటి సెట్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్ని కలెక్షన్స్ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది కూడా అంతే, మనకి మొనాలిసా స్టైల్ డిఫరెంట్ బీడ్స్ తోటి కట్టుతీగతో సెట్ చేశారు. సింపుల్ పెండెంట్ ఉంది, వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇది వచ్చేసి నెట్ గోల్డ్ వెయిట్ మనకి ten grams six seventy millis ఉంది, టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సెట్ మొత్తం. అండ్ ఇది వచ్చేసి ఇలా three layers pearls and gold బీడ్స్తో set చేశారండి. సింపుల్ పెండెంట్ ఇచ్చేసి ఇలా కస్టమైజ్డ్ లుక్ అనేది క్రియేట్ చేశారు.
అండ్ ఇది వచ్చేసి మీకు net weight three point two one గ్రామ్స్లో ఉంది. ఆ రోజు మీకు ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ ఎంతైతే ఉంటుందో అంత రేట్ మీరు పే చేసేసి తీసుకోవచ్చు. యాజ్ యూజువల్ మేకింగ్ అవన్నీ కూడా ఉంటాయండి. దీనికి కూడా మనకి బీడ్స్ వాల్యూ, మేకింగ్ ఆ చార్జెస్ అన్నీ కూడా నార్మల్ గోల్డ్కు ఉన్నట్టే ఉంటాయి. సో ఇది ఇందాక చూసిన ప్యాటర్న్లోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఇలా త్రీ లేయర్స్తో వచ్చింది. ఇది కూడా మీకు సిక్స్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది, సెవెంటీ మిల్లీస్. అండ్ ఇంకొక సింపుల్ ఇందాక ఒకటి చూసాం కదా, ఇది పెద్ద వాళ్ళైనా సెవెంటీ ఇయర్స్ వాళ్ళు వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇక్కడంతా సింపుల్ చైన్ ఇచ్చేసారు. ఇక్కడ వరకు మనకి ఇలా కట్టుతీగ స్టైల్లో కెంపు అండ్ పర్ల్ని అల్లారండి. త్రీ పాయింట్ టూ గ్రామ్స్లో ఉంది ఇది మీకు. అండ్ పర్ల్ అండ్ ఎక్కువగా పర్ల్స్ ఇచ్చేసి నక్షి గోల్డ్ బాల్స్ నాలుగు ఇచ్చారు దీనికి. సో ఎక్కువ గోల్డ్ కూడా అవ్వదు, మధ్యలో యూస్ చేసిన కట్టుతీగకు మాత్రం గోల్డ్ అవుతుంది. భలే ఉంది కదా, సింపుల్గా చాలా బాగుంది, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఫోర్ గ్రామ్స్లో వస్తుంది, ఫోర్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ ఉందండి. ఇలా మీకు వీటికి చైన్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఇట్లా డోరీ ఇచ్చారు. జస్ట్ ఇది తీసేసి మీరు ఇక్కడ దీనికి ఒక లింక్స్ ఉన్నాయి, ఇట్లా పెట్టేసుకుంటే సింపుల్గా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఫోర్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది ప్యూర్ గోల్డ్లో. అంటే ఎక్కువ జ్యువెలరీ పెట్టుకోలేము అనుకున్నప్పుడు ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మంచి లుక్ ఇచ్చేస్తుంది. చాలా నచ్చింది నాకైతే. వీటిలో కస్టమైజేషన్ ఏమైనా ఉంటుందా అండి? కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుందట. ఇలా పెద్ద బీడ్స్ వద్దు అనుకుంటే ఇట్లా చిన్న పర్ల్స్ మన గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. సింపుల్గా మనకి ఎమరాల్డ్ కెంపుతో ఇచ్చేసారండి. ఇది నెట్ వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ ఫోర్ త్రీ గ్రామ్స్లో ఉందండి. సో అలాంటిదే ఇంకొక ప్యాటర్న్ ఇది. సింపుల్గా పర్ల్ మనకి రైస్ పర్ల్ షేప్లో విత్ కెంపు స్టోన్స్తో ఇచ్చారు. ఇలా ఇక్కడ చైన్ ఇచ్చారండి. ఇచ్చేసి ఇక్కడ ఒక చిన్న ముత్యం ఇచ్చారు. ఇది నెట్ వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ టూ టూ గ్రామ్స్లో ఉంది ఇది మీకు. అండ్ విజయ్ జ్యువెలర్స్లో ఏంటంటే not only fourteen carats jewellery, fourteen carats jewellery న్యూగా లాంచ్ చేశారు. ఎప్పటి నుంచో వీళ్ళు షీట్ గోల్డ్ జ్యువెలరీలో ఉన్నారండి. సిల్వర్ జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి హెవీ నెక్లెస్ కొంచెం హెవీగా కావాలి ఓనిల్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి అని ఇలాంటి వాటికి ఇది చాలా బాగుంటుందండి. నవరతన్ స్టైల్లో విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది. ఇదంతా గోల్డ్ కలర్ పర్ల్స్ ఇచ్చారు, పైన కూడా ఫిట్ చేశారండి. ఇది మనకి టెన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుంది విత్ ఇయర్ రింగ్స్తో. ఇది ఏ రోజైతే మీరు పర్చేస్ చేస్తారో ఆ రోజున గోల్డ్ రేట్ని బట్టి మీరు ప్రైస్ వేరియన్స్ అనేది తెలుసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి. నక్షి గోల్డ్ బాల్స్, పర్ల్స్ అండ్ కెంపు బీడ్తో హైలైట్ చేశారు. ఇంకొకటి నెక్లెస్లోనే కొంచెం హెవియర్ లుక్తో బాగుంది, కొంచెం థిక్గా వచ్చింది ఇది. ఇది మీకు సిక్స్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉందండి. మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా సెట్ చేసి ఇస్తారు. అండ్ ఇది వచ్చేసి మీకు ఫోర్టీన్ క్యారెట్స్లో ఎక్కువగా మనం కోల్కతా నుంచి చూస్తే ఇలాంటి ప్యాటర్న్స్ ఎక్కువ ఉంటాయి. వీటికి విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది, మొత్తం గోల్డ్ ఎక్కువగా కనిపించింది, బట్ స్టిల్ వెరీ లైట్ వెయిట్లో వస్తుందండి. సెవెన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది మీకు ఇది. సో ఇంకో బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూసారా, మనకి లైట్ వెయిట్లో చాలా పెద్దగా ఇచ్చారు, కొంచెం కస్టమైజ్డ్ స్టైల్ ఇచ్చారు. గోల్డ్ తక్కువే యూస్ చేసి బీడ్స్ ఎక్కువ పెట్టారండి. ఈ బీడ్స్ కాస్ట్ ఆ రోజున గోల్డ్ రేట్ని బట్టి ప్రైస్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది ట్వంటీ గ్రామ్స్లో ఉంది మనకి. ఇలా బ్రాడ్గా ఇచ్చారు. ట్వంటీ గ్రామ్స్లో ఉన్నా కూడా మనకి లుక్ వైజ్ చాలా బ్రాడ్గా కనిపిస్తుంది.
సో ఇయర్ రింగ్స్ చూస్తున్నామండి. ఇది చూడొచ్చు మీరు, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. మనకి ఇట్లా పికాక్ స్టైల్ ఇయర్ రింగ్స్ అండి, బుట్టాతోటి చాలా ఫేవరెట్ ఉంటాయి చాలామందికి. మనకి గోల్డ్ రేట్ కూడా మామూలు గోల్డ్ రేట్ ఈరోజు నేను వీడియో చేస్తున్న రోజు అరౌండ్ సెవెన్ థౌజండ్ ఉందండి. ఇవైతే మనకి ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ అయితే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తాయి. అలా అలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ బుట్టాలు మనకి స్టడ్ ఉంది, దాని కింద ఇలా లీఫీ డిజైన్, బుట్ట అన్నీ కలిపి ఎయిట్ పాయింట్ సిక్స్లో ఉన్నాయండి. మంచి లైట్ వెయిట్. ఇది ఏదైతే ఉందో మనకి ఇది ఫోర్టీన్ క్యారెట్స్ అయినా కూడా హాల్ మార్క్. మనకి ట్వంటీ టూ క్యారెట్స్కి ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి ఎలా అయితే మనకి nine one six hallmark ఇస్తారో ఫోర్టీన్ క్యారెట్స్కి కూడా అదే ఇస్తారండి. సో ఏదైతే మీరు మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి ఇచ్చేయాలి అనుకున్నప్పుడు మనకు ఆ వాల్యూ అనేది మనకు వచ్చేస్తుంది. సో ఫోర్టీన్ క్యారెట్స్లో ఉండే కొన్ని ఇయర్ రింగ్స్ని కూడా చూపిస్తున్నానండి. ఇలాంటి మోడల్స్ ఎక్కువ ఉంటాయి విత్ స్టోన్స్ అవంతా. ఇదైతే సిక్స్ గ్రామ్స్ టూ హండ్రెడ్ మిల్లీలో వస్తుంది. ఇది సింపుల్ స్టడ్ అండి, రోజువారీ పెట్టుకోవడానికి బాగుంటుంది. టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి సింపుల్గా ఇంకొకటి టూ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇవి కూడా రోజువారీకి చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి చాంద్ బాలీలు. వీళ్ళ దగ్గర ఇలాంటి మోడల్స్ మనకి షీట్ గోల్డ్లో కూడా ఉంటాయి, అవి కూడా కావాలంటే ట్రై చేయొచ్చు. నేను నెక్స్ట్ అవి చూపిస్తాను. చాంద్ బాలీలో సింపుల్గా మనకి రష్యన్ ఎమరాల్డ్స్తో వచ్చింది. Net weight four point six grams అండి. అండ్ ఇది చూసారా, మనం ఎక్కువగా నేను కోల్కతా వాళ్ళు పంపించే వీడియోస్లో చేస్తూ ఉంటాను. బట్ ఫస్ట్ టైం మనకి ఇక్కడ విజయ్ జ్యువెలర్స్లో కూడా ఇంట్రడ్యూస్ చేశారండి. టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో పెట్టుకుంటే బాగుంటాయండి సింపుల్గా. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇలా ఇందాక చూసాం ఒక మోడల్, అందులోనే ఇది ఇంకొక స్టైల్ అండి. సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉంది. ఇది రెగ్యులర్ రోజువారీ వేసుకునే దాంట్లో బ్లూ కలర్తో వచ్చింది. వీటిలో మనకు మెరూన్ కూడా ఉంది, రెడ్ ఉంది, వైట్, బ్లూ, బ్లాక్ చాలా కలర్స్ ఉంటాయి. టూ గ్రామ్స్ అరౌండ్లో వస్తాయండి. అండ్ ఇది కూడా బాగుంది చూడండి, చాంద్ బాలి పైన స్టడ్, ఇంకొక స్టడ్ ఇక్కడ వచ్చేసి లుక్ బాగుంది. సిక్స్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది. అండ్ ఇవన్నీ కూడా పెండెంట్స్ అండి. రామ్ పరివార్ పెండెంట్ వచ్చింది. సింపుల్గా బ్లాక్ బీడ్స్కి వాడుకోవచ్చు. ఓన్లీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. మన gram four four thousand four hundred అలా పడుతుంది ఈ రోజు ఉన్న రేట్ని బట్టి. ఇది ఒక ప్యాటర్న్ ఉంది, ఇది ఒకటి ఉంది. ఇలా ఇవన్నీ కూడా మోడల్స్. ఇది చూసారా, టూ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇది కూడా అంతే అండి, తక్కువ గ్రామ్స్లో టూ పాయింట్ త్రీలో ఉంది. బ్లాక్ బీడ్స్ చేయించుకోవచ్చు. వీళ్ళ దగ్గర బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటాయండి. సో ఆ బీడ్స్తో కూడా మీరు అక్కడ చూసినట్లయితే అవంతా క్రిస్టల్స్ కానీ బీడ్స్ కానీ ఉంటాయి. కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఇటువైపు సెక్షన్లో మీరు చూసుకున్నట్లయితే ఇవంతా కూడా సిల్వర్ జ్యువెలరీ అండి. సిల్వర్లో కూడా మనకి ఇలా విక్టోరియన్ పాలిష్తో వచ్చిన నగలంతా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. ఇవంతా కూడా సిల్వర్ జ్యువెలరీ. అండ్ అటువైపునంతా మనకి షీట్ గోల్డ్ ఉంటుంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం విజయ్ జ్యువెలర్స్లో ఎవర్ గ్రీన్ అండి. ఇవి వచ్చేసి మనకి sheet gold jewellery, twenty four carat sheet తోటి చేసిన బీడ్ సెక్షన్లో ఉన్నాము. సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఇయర్ రింగ్స్ చూద్దామండి. ప్రీవియస్గా కూడా వీళ్ళ దగ్గర నేను ఒక సెట్ కొనుక్కున్నా. టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి కదండి. సో వీటికి వచ్చేసి మీకు మేకింగ్ ఛార్జెస్ అది అడిషనల్ ఉంటుంది. షీట్ గోల్డ్ అంటే మనందరికీ తెలుసు కదా, మనకి రిటర్న్ ఇచ్చేటప్పుడు fifty percent of the value అనేది మనకి బిల్లింగ్ మీద వస్తుందండి. సో దీంట్లో కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ లేయర్స్ హారం అండి. ఇక్కడ సైడ్ బ్రోచ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అండ్ చైన్తో ఉంటుంది. కింద కూడా మళ్ళీ మనకి ఈ విధంగా నక్షి గోల్డ్ బాల్స్ ఇచ్చారండి. అండ్ వీటికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఈ సెట్ కలిపి మనకి ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్ చాలా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్, లుక్ వైజ్ చాలా గ్రాండ్ ఉంది, లో వెయిట్లో ఉంది. అండ్ ఇలాంటి కస్టమైజేషన్ కూడా మనం ఇక్కడ చేయించుకోవచ్చు. ఇది బ్లూ సఫైర్స్, బ్లూ సఫైర్స్కి మనకి ఈ విధంగా ఒక డిజైన్ అనేది సెట్ చేసి పెట్టారు. బాగుంది. ఇది ఏ కలర్లో అయినా తీసుకోవచ్చు. ఎంతరా ఇది?
అవి ఓన్లీ పీసెస్ త్రీ గ్రామ్స్
ఈ పీసెస్ మాత్రమే త్రీ గ్రామ్స్ పడతాయి. ఇవి సపరేట్గా మీకు సెమీ ప్రీషియస్ are precious ఎలా అయినా పర్చేస్ చేయొచ్చు. మన దగ్గర ప్రీషియస్ బీడ్స్ కూడా ఉంటాయా?
ఉంటాయి.
ఓకేరా. ఇది వచ్చేసి మనకి ఫోర్ లేయర్స్లో వచ్చిందండి. ఇది యూనిసెక్స్ ఎవరైనా వాడుకోవచ్చు. అంటే షేర్వానీస్ మీదకి మగవాళ్ళు కూడా ఈ మధ్య పెట్టుకుంటున్నారండి. ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది. ఈవెన్ మనకి పట్టు చీరల మీద కూడా బాగుంటుంది లుక్ అనేది. ఇలా ఇలాంటి చైన్స్ కూడా దొరుకుతాయండి. ఇలాంటి చైన్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. అవి కావాలంటే కొంచెం లింకులు ఎక్కువ పెట్టించుకొని ఇంకా బాగా మెన్స్కి కూడా వాడచ్చు ఈ మోడల్ అయితే. అండ్ ఇది వచ్చేసి పగడాలతో వచ్చిన ఒక మంచి బిగ్ లాకెట్తో ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది. నాకైతే చాలా నచ్చింది ఇది. ఇలా మొత్తం కూడా ఇక్కడ కాసు వచ్చేసి ఒక మంచి ప్యాటర్న్ ఇయర్ రింగ్స్ బాగుంది కదా. నైన్ పాయింట్ నైన్ గ్రామ్స్ అంటే అంటే మనకి టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి ఈ హారము.
నైన్ గ్రామ్స్ అంటే ఇయర్ రింగ్స్ మొత్తం set nine grams.
Nine point nine అంటే ఆల్మోస్ట్ టెన్ గ్రామ్స్ దగ్గరలో ఉంది. ఇలా హారం వస్తుంది, ఇయర్ రింగ్స్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా షీల్డ్ గోల్డ్ జ్యువెలరీ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి సాత్లడ సాత్లడ డిజైన్లో మనకి ఇలా మల్టీ కలర్ బీడ్స్ తోటి సెట్ చేశారు. టోటల్ ఫైవ్ లేయర్స్ వచ్చిందండి. పర్ల్ తోటి వచ్చేసింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా బుటాస్తో వచ్చింది. ఈ కంప్లీట్ సెట్ మీకు
ఇది ఓన్లీ సాత్లడ సిక్స్ గ్రామ్స్.
సిక్స్ సాత్లడ సిక్స్ గ్రామ్స్, ఇయర్ రింగ్స్ వేరు.
ఇయర్ రింగ్స్ మళ్ళీ సపరేట్గా.
ఓకేరా. సో నెక్స్ట్ వచ్చేసి పర్ల్స్తో ఒకటి చూస్తున్నామండి. సింపుల్ పర్ల్ మాల మల్టిపుల్ లేయర్స్తో ఇలా కింద ఒక మనకి సైడ్ బ్రోచెస్ అండ్ పెండెంట్ ఇచ్చారు. ఈ కంప్లీట్ సెట్ మనకి ఫోర్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుందండి. ఇలా సింపుల్గా ఉంటుంది సెట్ అనేది. కావాలంటే వీళ్ళు ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా సెట్ చేసి ఇస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇది సైడ్ బ్రోచ్ ఒకటి పెట్టేసి మనకు త్రీ లేయర్స్తో ఇచ్చారండి. అండ్ ఇయర్ రింగ్స్, ఇది కూడా ఇయర్ రింగ్స్ మ్యాచింగ్తో వచ్చిన ప్రైస్ అమ్మ ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది.
అది ఇయర్ రింగ్స్తో
మీకు ఓవరాల్గా ఇంత లెంత్ వస్తుందండి. సో ఇలా పెట్టేసుకోవచ్చు, నెక్ కావాలని పెట్టుకోవచ్చు, లేదంటే లింక్స్ యాడ్ చేసుకొని ఇలా అయినా తీసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే ఇయర్ రింగ్స్, ఇలా త్రీ లేయర్ హారం. ప్యూర్ గోల్డ్లో కొనాలంటే చాలా ఎక్కువ అవుతుందండి గోల్డ్ వెయిట్ది. ఇక్కడైతే మనకి జస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి త్రీ లేయర్స్లో పగడాల బీడ్స్ అండ్ గోల్డ్ నక్షి బాల్స్తో వచ్చింది. మ్యాచింగ్ దీనికి వచ్చిన వినారా ఇవి? Okay, five point five grams.
five point five grams అవి కూడా set.
మనకి ఇట్లా సైడ్ కూడా మనకి ఇట్లా ఒక మంచి mango design, peacock design, side brooches తోటి ఇచ్చారు. ఇట్లా గ్రేడియేషన్ స్టైల్లో మనకి ఈ ఏమంటారు వీటిని, రూబీస్.
రూబీస్
యా, అదే అది ఎమరాల్డ్స్తో వచ్చింది.
ఎమరాల్డ్స్ కర్నూలు
ఓకే, సో దీనికి కూడా అంతే ఇటువైపున ఇలా మనకి లక్ష్మీదేవి సైడ్ బ్రోచ్ ఇచ్చారు. తర్బూజా బీడ్స్ తోటి ఇలా హైలైట్ చేశారండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా మనం ఈ కలర్స్ని లైక్ చేస్తాం కదా. ఇయర్ రింగ్స్ దీనికి వచ్చాయరా?
దానికి సెట్ మొత్తం
మొత్తం సెట్ ఎన్ని గ్రామ్స్లో ఉంది?
Five point five grams.
Five point five గ్రామ్స్లో బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీడ్స్లోనే ఇంకో బ్యూటిఫుల్ వన్ అండి. సో ఇలా పెద్ద పెండెంట్ వచ్చేసింది, ఫోర్ లేయర్స్ ఆఫ్ బీడ్స్ ఇచ్చారు. లాకెట్ ఇలా వచ్చింది, ఫోర్ గ్రామ్స్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ దీనికి వచ్చినవేనా?
Locket, ear rings four grams, beads extra.
ఓహో, వీటన్నిటికీ బీడ్స్ ఎక్స్ట్రానా? అంటే కట్టు తీగతో ఉన్నవైతే కలిపి చెప్పారు, ఇవైతే ఈ బీడ్స్ మాత్రం అడిషనల్ అనమాట.
కలిపి
ఓకే, బ్లాక్ థ్రెడ్తో వచ్చింది. బ్లాక్ థ్రెడ్తో సింపుల్గా మనకి ఇలా స్టడ్ ఇదే మోడల్ ఇక్కడ తీసుకున్నారండి. పెండెంట్ ఇది మీకు సిక్స్ గ్రా సిక్స్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి మొత్తం set. And black yeah ఇది ఓకే సిక్స్ గ్రామ్సేనా?
six grams రెండు.
ఓకే సారీ, సిక్స్ గ్రామ్స్లో బాగుంది. సింపుల్గా కావాలి అనుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి చంద్రహారమా? వావ్, ఎన్ని గ్రామ్స్ రా చంద్రహారము?
Nine grams.
Nine గ్రామ్స్లో చంద్రహారం వస్తుంది. మొత్తం ఫోర్ లైన్స్ వచ్చిందండి. ఇలా వస్తుంది లుక్. నా ఫేవరెట్ అండి చంద్రహారం, బాగుంది సింపుల్గా. సో ఇక్కడ కూడా ఒక స్టోన్ అది ఇచ్చారు, ఇటువైపున బ్రోచ్ ఇచ్చేసారు. అన్నీ కూడా మనకి ఇయర్ రింగ్స్ అండి. ఇది చూడండి చాలా పెద్దగా వచ్చింది, five point five grams.
Five point five grams.
Ear rings అయితే నాకు భలే నచ్చుతాయి వీళ్ళ దగ్గర. ఇది కూడా చాలా బాగున్నాయి. చాంద్బాలీలో విత్ పర్ల్స్ తోటి చిన్న బుట్ట. ఎన్ని గ్రామ్స్ రా?
Three grams.
Only three grams. ఇది వచ్చేసి పెద్ద స్టడ్, పెద్ద బుట్ట వచ్చింది, ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది. సో అలాంటి మోడల్ ఇది కూడా అండి. White three point six గ్రామ్స్లో ఉంది.
Three point six
ఇవన్నీ మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. చాంద్బాలీలో ఒక మోడల్. ఎన్ని గ్రామ్స్ రా?
two point five.
ఇదైతే
అది three point two grams.
three point two grams.
Two.
Okay, ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇదిరా గోల్డ్లో బాగా హిట్ అయిన మోడలేనండి ఇది కూడా.
అది ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్.
సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ గోల్డ్ రిప్లికాసే. ఇది ఎన్ని గ్రామ్స్ రా?
ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్.
ఇదైతే
అది three point six grams.
Okay. So వీటిల్లో ఇలా చాలా మోడల్స్ ఉంటాయి. వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ కూడా భలే ఉంటాయండి. వన్ బై వన్ చూద్దాము. చాంద్బాలీలోనే ఒక heavier design Three గ్రామ్స్లో ఉంది.
Three grams.
అండ్ ఇవి చూడండి ఇలా చాంద్బాలీస్లో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కలెక్షన్ అండి. ఫోర్ గ్రామ్స్లో ఉంది. సో లాస్ట్ టైం నేను వీళ్ళ దగ్గర పర్చేస్ చేసినవి ఇలాంటి సెట్ అనమాట. ఎన్ని గ్రామ్స్ రా ఇవి?
Two grams.
Two గ్రామ్స్లో. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. సింపుల్గా ఇప్పుడు ఇవి పెట్టుకునే దానిలాగా ఇవైతే ఇంకా సూపర్గా అనిపించాయి. మళ్ళీ ఇవి తీసుకున్నాం కదా అని ఇవి నాకు ఇంకా మళ్ళీ ఇవి దగ్గరగా ఉంటాయి కదా అనిపించింది. అదర్వైజ్ టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఎక్సలెంట్ వెరైటీ నేను పెట్టుకున్నవైతే. ఇలాంటి దాంట్లో ఇంకొక మోడల్ కూడా ఉండింది కదరా, ఇదే మోడల్ ఇంకొంచెం సిమిలర్ డిజైన్ ఇంకొకటి ఉంది. అండ్ ఇది వచ్చేసి చాంద్బాలీలో, ఇది కూడా చాలా బాగుందండి. టూ పాయింట్ ఫైవ్ గ్రామ్లోనే. ఇది చూడండి, ఇవన్నీ కూడా super models two point five గ్రామ్స్లో. ఇవైతే డెఫినెట్గా ట్రై చేయండి. తక్కువ రేట్లో ఒక మంచి క్లాసీ లుక్ అయితే వస్తున్నాయి. అండ్ ఇవన్నీ ఇయర్ రింగ్స్ సెక్షన్. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇట్లా ఇవన్నీ కూడా పెద్ద పెద్ద హారాలు, ఇవన్నీ మనకి వీటిల్లో కూడా షీట్ గోల్డ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ సెక్షన్ చూపిద్దామరా. ఎన్ని గ్రామ్స్ వస్తాయిరా ఈ బ్యాంగిల్స్? సిక్స్ గ్రామ్స్లో. ఎంత బాగున్నాయండి, ఎంత ఘనంగా ఉన్నాయి అసలు.
వావ్, సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. సైజెస్ మీకు ఏ సైజ్ కావాలన్నా దొరుకుతాయి. ఈ మోడల్స్ అయితే ఇంక ఇవి ఎవర్ గ్రీన్ అండి, ఇవి ఉంటూనే ఉంటాయి. ఇలాంటి కడాస్ ఇవన్నీ గ్రామ్స్ రా?
Nine grams.
రెండు కలిపి. సో ఇది స్క్రూనా?
Screw open అవుతుంది.
స్క్రూతో ఇది. ఓకే, నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. బాగుంది. నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి. టూ బ్యాంగిల్స్ వస్తాయి, గ్రాండ్గా ఉంటుందండి. కడాస్లో చాలా మోడల్స్ ఉంటాయి. నేను ఇక్కడ జస్ట్ మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తున్నా. ఇదే మోడల్ మనం బ్లాక్లో కూడా చూసామండి. బ్లాక్ బీడ్స్కి మ్యాచింగ్గా వేసుకుంటుంటారు, చాలామంది దగ్గర ఉంటాయి ఈ మోడల్స్, ఎప్పుడు చూసినా ఉంటాయి ఇవి. ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది. వేసుకుంటే కూడా మంగళకరంగా బాగుంటాయండి. ఇట్లా బ్లాక్ బీడ్స్తోనే హైలైట్ అవ్వాలి అనుకుంటే ఇది కూడా మంచి ఆప్షన్. సో ఇవి కూడా అండి, ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ ఫైవ్ గ్రామ్స్లో ఉన్నాయి. అండ్ ఇవి చూడండి, కోల్కతా డిజైన్ లాగా మనకి లైట్ వెయిట్లో వచ్చాయి. సిక్స్ గ్రామ్స్ ఇవి. ఇది విత్ పర్ల్స్తో మేక్ చేశారు. ఇవి ఫైవ్ గ్రామ్స్ రా?
Five grams.
బాగున్నాయి. ఈ పర్ల్స్తో ఉన్న బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇది ఒక మోడల్ స్టోన్స్ తోటి పెళ్ళికి, వెడ్డింగ్కి అలాంటి వాటికి ఇవి మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ ఇది ఒకటి కడాలోనే మనకి విత్ పర్ల్స్ తోటి ఇచ్చారు, దీనిలాగే బాగుంది. ఇది ఎన్ని గ్రామ్స్ రా?
అది pair six grams.
Pair six grams. అటువైపున కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మనం కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ చూద్దాము. ఇవైతే మనకి ఇంకా కోల్కతా స్టైల్ డిజైన్స్ అండి. ఇవైతే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి బాగా. సో ఇవన్నీ ఎన్ని గ్రామ్స్ రా? టూ ఒక్కొక్క ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తాయి పెయిర్ ఇవి. ఎంత బాగున్నాయి చూడండి, ఘనంగా చాలా బాగున్నాయి. రోజువారీ బ్యాంగిల్స్ అండి. అంటే అవన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీగా పార్టీ వేర్ కదా. ఇవన్నీ వీటిల్లో లక్ష్మీదేవి ఇట్లా వచ్చేసి రెగ్యులర్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ రోజువారీకి బాగా ప్రిఫర్ చేస్తారు. ఎన్ని గ్రాములు రా ఇది?
ఇవి four bangles three point six grams.
ఇవి
అవి కూడా అంతే, four bangles three point six.
Okay. ఇంకా రోజువారీ సెక్షన్ అంతా ఇక్కడ వంకీ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో విజయ్ జ్యువెలర్స్లో షాపింగ్ చేయాలనుకుంటే ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ ఎలా అయినా చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో షాప్ని విజిట్ చేయాలంటే అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. Thank you for watching. Happy shopping friends.